అనంతపురం నగరంలోని టీడీపీ ముఖ్య నాయకులు పేకాట ఆడుతూ పోలీసులకు పట్టుబడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అధికార పార్టీ ఎమ్మెల్యే చొరవతోని ఈ వివాదాన్ని బయటకు పొక్కకుండా చేసినట్లు తెలుస్తుంది. అనంతపురం టీడీపీ నగర అధ్యక్షుడు మారుతి కుమార్ గౌడ్, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ డిష్ నాగరాజుతో పాటు మంగళప్రసాద్, కుంచెపు దేవ, గండ్లూరి రమణ, దేవరకొండ సూర్యులు పేకాట ఆడుతూ పట్టుబడినట్లు తెలుస్తుంది. అనంతపురం అర్బన్ నియోజకవర్గ పరిధిలోని నారాయణపురం పంచాయతీ తపోవనం వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర గల ఓ నివాసాన్ని పేకాట కేంద్రంగా మార్చుకున్నట్లు తెలుస్తుంది. వీరంతా పేకాట ఆడుతూ సెప్టెంబర్ నెల ఇరవై ఆరవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు పోలీసులకు పట్టుబడ్డారు. వారి వద్ద ఏకంగా లక్ష ఇరవై నాలుగు వేల రూపాయల నగదు కూడా దొరికింది. అయితే ఇక్కడే అధికార పార్టీ నాయకులు తమ దర్భాన్ని ప్రదర్శించారు. తూతూ మంత్రంగా ఎఫ్ఐఆర్ కట్టి వారిని గౌరవ మర్యాదలతో పంపించినట్లు తెలుస్తుంది. సామాన్యులు ఎవరైనా పట్టుబడితే కేసులు పెట్టడమే కాకుండా పత్రికా ప్రకటనలు చేసే పోలీసులు అధికార పార్టీ నాయకులు అరెస్టు అయితే మాత్రం గుట్టుచప్పుడు కాకుండా పచ్చనేతల పేకాట వ్యవహారాన్ని బయటకు రాకుండా చేశారు. టీడీపీ నేతలకు అయితే ఒకరులు, సామాన్యులకైతే ఇంకొకట అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు.